మేక కొవ్వు కూర చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో కూర కూడా చూస్తుంటే. టేస్ట్ కూడా అలాగే ఉండిద్దండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. అసలు మేక కొవ్వు కూర అసలు ఎంత బాగుండిద్దా అనిపించేలా వండాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్పెషల్ ఏంటంటే నేనైతే ఇదిగోండి వేట కొవ్వు ఉండిద్ది కదా, ఆ కొవ్వు కూర అయితే చేస్తున్నాను. ఇదైతే మనకి సంవత్సరంలో మూడు నాలుగు సార్లు అయితే తినొచ్చండి. డైలీ అయితే తినకూడదు, కానీ సంవత్సరంలో మూడు నాలుగు సార్లు అయితే మనకి ఇప్పుడు తినాలనిపిస్తే తినొచ్చు. ఈ కూర అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. అందుకనే నేను ఈ కూర అనేది మీకు వీడియో చేసి చూపిద్దామని చెప్పి మా ఆయన అయితే కొవ్వు తీసుకొచ్చాడండి. ఇప్పుడు అదే ఎలా వండాలో ఏంటో మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పుడు ముందుగా అయితే నేను కళాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ పట్టదండి దీనికి, ఎందుకంటే కొవ్వు కదా, కొంచెం ఆయిల్గానే ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకున్నాను. చాలామంది వండరు ఎక్కువగా తెలియదు కాబట్టి ఇప్పుడు నేను అందుకనే వీడియో చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ కూర బాగుండేది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎంత బాగుండిద్దో మీరే నాకు కామెంట్ చేస్తారు. ఇదిగోండి దాల్చిన చెక్క నాలుగు లవంగాలు వేసుకున్నాను, ఒక ఇలాచి, ఒక్క ఆకైతే బిర్యానీ ఆకైతే చిన్నదే వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు, ఏదో కొంచెం ఫ్లేవర్ కోసం అయితే వేసాను. నేనైతే ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నానండి. ఇదైతే చిన్న ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఎక్కువ వేయవసరం లేదు, చిన్న మూడు ఉల్లిపాయలు అయితే సరిపోయిద్ది. కొంచెం మనకి గ్రేవీ రావాలి కాబట్టి నేను కొంచెం మిక్సీ పట్టుకున్నానండి ఈ ఉల్లిపాయ అనేది. అది కూడా ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మరీ పేస్ట్గా అసలు అవ్వకూడదండి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం పేస్ట్ వేసుకోవాలి. గాఢగాఢగా వేస్తేనే ఈ పేస్ట్ అనేది మనకి టేస్ట్ వచ్చిందండి. ఈ పేస్ట్ వేయడం వల్ల. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసేసుకుందాం. నేనైతే రెండు పచ్చిమిర్చి చిన్నగా ముక్కలు తరిగాను, చిన్న ముక్కలు రెండు తరిగి వేసుకుంటున్నానండి రెండు పచ్చిమిర్చి. ఇవి కూడా మనకి ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మనకి బ్రౌన్ కలర్లో రావాలి. ఈ కొవ్వుకైతే అండి చాలా కష్టపడ్డాడు, అసలు మామూలుగా అయితే దొరకలేదు. పొద్దున్నే ఐదింటికల్లా వేసి వెళ్ళి తీసుకొచ్చారు, మామూలుగా అయితే దొరకలేదండి. ఇది ఎక్కడ పడితే అక్కడ ఉండదు, మనం అడిగినా కూడా ఇవ్వరు. మా అదృష్టానికి ఏంటంటే దొరికింది మాకు పొద్దున్న ఐదింటికి వెళ్ళడం వల్ల.
నేనైతే ఈ కొవ్వుని వేడి నీళ్ళ వేడి నీళ్ళు పోసానండి. కొవ్వు తీసుకొచ్చి కోసేసి ఇగోండి దీంట్లో వేసాక బాగా మరిగిన నీళ్ళు అనేది ఈ కొవ్వులో పోసానండి. చూసారా ముక్కలు ఇప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వేడి నీళ్ళు అనేది వేసుకోవాలి. తెచ్చిన తర్వాత ముక్కలు కోసిన తర్వాత మనం వేడి నీళ్ళు పోసుకోవాలండి ముక్కల్లో. చూసారా చాలా ఫ్రెష్గా ఉంది మనం అలా చేయబట్టి. ఇదిగోండి ఉల్లిపాయ అయితే మనకి వేగింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది ఫ్రెష్గా ఉంది చూసారా. ఇది ఇంట్లోనే కొంచెం ఇదిగోండి రెండు స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన ఇలా పోయేదాకా మనం వేపుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసిన తర్వాత మనం ఈ కొవ్వు ముక్కలు అనేది వేసేసుకుందాం. ఇదిగోండి చూసారా అసలు ఎంత చక్కగా వేడి నీళ్ళు పోస్తే ఎంత చక్కగా వచ్చినాయో ఫ్రెష్గా. మామూలుగా అయితే మనకి జిగురు జిగురుగా అనిపిస్తాయండి కొవ్వు కాబట్టి మనకి జిగురుగా అనిపించిద్ది. అందుకనే మనం బాగా మరగబెట్టి నీళ్ళు ఈ కొవ్వు ముక్కలు పోసామంటే చాలా ఫ్రెష్నెస్ వచ్చేసిద్దండి. మనకి జిగురుగా కూడా అనిపించదు. కూర కూడా మనకి చూస్తాక చాలా బాగుండిద్ది. చూసారా కూర ఎంత బాగుందో మనం చూస్తా కూడా. కొంతమంది ఏం చేస్తున్నారంటే ముక్కలు తేగానే ముక్కలు కోసేసి ఇలా వండేస్తున్నారండి. అలా వండటం వల్ల బాగోదు. ఎందుకంటే కూర అనేది మనకి బాగా జిడ్డుగా వచ్చేసిద్ది. మనం వేడి నీళ్ళు కానీ బయటకు తీసి వేడి నీళ్ళు కానీ పోసి మనం కూర వండామంటే ఇదిగోండి అసలు జిడ్డు ఎక్కడైనా కనిపిస్తుందా? చాలా ఫ్రెష్గా అంటే చాలా ఫ్రెష్గా ఉంది కొవ్వు అనేది. మీరు కూడా తెచ్చుకున్నారంటే వేడి నీళ్ళు పెట్టుకొని బాగా మరిగిన తర్వాత ఆ ముక్కలు కోసేసి ఆ ముక్కలు ఆ వేడి నీళ్ళు పోసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. వదిలేస్తే ఇదిగోండి ఇలా ఫ్రెష్గా వచ్చేసిద్ది కొవ్వు అనేది. ఇప్పుడైతే మనం కొంచెం పసుపు ఉప్పు వేసుకుందామండి. ఎందుకంటే దీంట్లో కొంచెం వేడి నీళ్ళు అయి పోసాం కదా, ఏమైనా వాటర్ ఉండిద్దేమో, ఆ వాటర్ మనకి ఇంకిపోవాలి కాబట్టి కొద్దిగా పసుపు కొంచెం కల్లుప్పు వేసుకుందాం. ఇదిగోండి నేను కల్లుప్పు అయితే వేసుకుంటున్నా. ఒక చాలా పోతే తర్వాత వేస్తాను.
ఇదిగోండి పసుపు కల్లుప్పు వేసిన తర్వాత అయితే ఇదిగోండి కొంచెం కొంచెంగా వాటర్ వస్తుంది. మనకి నూనె అనేది పైకి తేలేదాకా ఇలా మనం వేపుకున్నామంటే కూర కూడా మనకి టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుండిద్దండి. అందుకనే మనం కాసేపు అయితే దీన్ని వదిలేద్దాం ఇలాగా. ఇంకా పోతే ఏంటంటే మా వీడియోస్ అయితే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోస్ చూడండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము తొందరగా అంటే అందరిలో మేము వెళ్తూ ఉంటామండి. మా ఛానల్ కూడా చాలా మందికి అనేది వెళ్తుంది. మీరు లైక్ కూడా చేయండి ప్లీజ్. మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ లైక్ చేసి మా వీడియోని అయితే చూడండి. మా మీద చాలా అంటే చాలా అభిమానంగా మా వీడియో ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది అని వెయిట్ చేస్తున్నారు చాలా మంది. మేము వాళ్ళకు కూడా చెప్తున్నామండి, ఎందుకంటే ఫస్ట్ లైక్ చేసి మా వీడియో అనేది చూడండి ప్లీజ్. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఈ కోరికను మాత్రం మీరు
కూడా చాలామంది చేస్తున్నారు, కొంతమంది చేస్తున్నారు, చాలామంది చేసుకోవట్లేదు సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్.
మాకు కూడా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే తొందరగా మోనిటైజేషన్ అనేది అవుతుందండి. మాకు గంటలు అయితే నాలుగు వేల గంటలు అయిపోయినాయండి అయిపోయిందండి.
మా
ఎందుకంటే పాత ఛానల్ కన్నా ఈ కొత్త ఛానల్ మాకు పదిహేను రోజుల్లో అయితే నాలుగు వేల గంటలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు మేము వెయిట్ చేసేది ఏంటంటే సబ్స్క్రైబర్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. దగ్గరలో ఐదు వందల దగ్గరలో అయితే మా సబ్స్క్రైబర్స్ ఉన్నామండి మేము. ఇంకొక ఐదు వందలు అయితే కానీ మాకు మోనిటైజేషన్ అనేది అవ్వదు. కాబట్టి ప్లీజ్ మమ్మల్ని మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అనేది బాగా మీరు ఇస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నామండి. సబ్స్క్రైబ్ చేసుకొని మరి మా వీడియోస్ చూడండి. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మా వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్తుంది కాబట్టి ఆ పది మందిలో ఒక ఐదుగురు ఆరుగురైనా మా వీడియోని చూస్తారు కదా, ఆ ఐదుగురులో ఒక ఇద్దరు ముగ్గురైనా లైక్ చేస్తారు కదండి. అందుకనే చెప్పి మీరైతే మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఎందుకంటే మేము ఇంకా ఐదు వందల సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తారా అని నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఛానల్ పెట్టి ఖచ్చితంగా ఇవాళకైతే ఇరవై రోజులు అయిందండి. ఇరవై రోజుల్లో ఐదు వేల గంటలు అయితే నాకు అయినాయి.
బాగానే ఆదరించారండి, చాలా బాగా ఆదరించారు ప్రతి ఒక్కరు అయితే మాత్రం.
ఐదు వేల గంటలు కూడా అంటే అసలు చాలా గొప్పతనం అండి. ఎందుకంటే ఇరవై రోజులు ఎవరికి ఐదు వేల గంటలు అనేది అవ్వదు. కానీ మాకు అయినాయి అంటే మీరు మా మీద చూపిస్తున్న ప్రేమ అభిమానాలు బట్టి అయినాయి అంటే ఇది కూడా మీ వల్లే అయినాయి కాబట్టి మేము మీకైతే చాలా రుణపడి ఉంటామండి. ఆ సబ్స్క్రైబ్ కూడా అయిపోతే, ఆ ఐదు వందల సబ్స్క్రైబర్స్ కూడా అయిపోతే త్వరలోనే మీ ముందుకు మేము రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పాత ఛానల్ లా కాదు, కొత్త ఛానల్ అయితే చాలా బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. పాత ఛానల్కి అయితే నాకైతే తొమ్మిది నెలలు పట్టిందండి ఇలా సబ్స్క్రైబర్స్ వెయ్యి మంది అవ్వడానికి, గంటలు అవ్వడానికి. ఇదైతే ఒక ఇరవై రోజులు అయిందంటే అసలు మమ్మల్ని మీరు ఎంత ఆదరిస్తున్నారో నాకు అర్థమవుతుంది. ఇక ఐదు వందల సబ్స్క్రైబర్స్ కూడా అయిపోతాయి త్వరలో. మా ఆయన నేను మీ ముందుకు వచ్చి మాట్లాడదామని మనస్ఫూర్తిగా ఉందండి నాకు. ప్లీజ్ మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి.
ఇదిగోండి ఇలా వాటర్ అయితే ఇంకిపోయింది చూసారా, వాటర్ అయితే ఎక్కడా లేవు మనకి చక్కగా. ఇప్పుడైతే మనం ఉప్పును పసుపు వేసాం కదా, కారం వేసేసుకుందామండి. దీనికి కొంచెం కారం ఎక్కువగానే పట్టిద్ది పట్టిద్ది ఎందుకంటే కొవ్వనేసరికి మనకి ఆయిల్ లాగా ఒకటి పైకి వస్తుంది కదా, దానివల్ల మనకి కొంచెం చప్పగా అనిపించింది. అందుకనే మనం కారం ఎక్కువ వేసుకోవాలండి, కారం తక్కువ వేసుకోకూడదు. కారంగా ఉంటే చాలా బాగుండిద్ది కూర అనేసరికి. మేము ఇలా అడిగినందుకు మీరు తప్పుగా అనుకోవద్దండి. ఏమైనా తప్పులు కనుక మా వల్ల ఏమైనా అయ్యి ఉంటే మమ్మల్ని అయితే శ్రమించండి. ఎందుకంటే మాకు ఇంకో ఐదు వందల సబ్స్క్రైబర్స్ కావాలి కాబట్టి నేను అడగాలి అనిపించింది, నేను అడిగానండి. ఇంకోటి ఏంటంటే శిల్ప గారు హాయ్ చెప్పమని అడిగారు. శిల్ప గారు హాయ్ అండి, మీరైతే మమ్మల్ని చాలా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇక ముందు కూడా మీరు అలాగే ఎంకరేజ్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇప్పుడైతే మనం ఇగోండి బాగా మగ్గింది కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. నేనైతే ఒక లోట నీళ్ళు అయితే వేసుకున్నానండి, చూసారా. ఇంకొంచెం పడతాయి, ఎందుకంటే ముక్క మనకి పూర్తిగా ములగాలి కాబట్టి వాటర్ అనేది ఇంకొంచెం పట్టిద్దండి. ఇదిగోండి
దీనికైతే వేరే కాంబినేషన్ ఏం అవసరం లేదండి, వచ్చి మనం కొవ్వు వరకు వండుకోవచ్చు, వేట కొవ్వు వరకు. కొంతమంది అంటే కాంబినేషన్ టమాటా అన్నీ వేస్తూ ఉంటారు, కానీ ఏం అవసరం లేదండి మనకి.
టమాటా వేస్తే ఏంటంటే పులుపు పుల్లగా ఉంటుందండి.
పులుపుదనం వచ్చేసి
పుల్లగా ఉంటే మనకి మటన్ అనేసరికి అసలు ఏ కూరలో కూడా టమాటా వేయకూడదు. ఇంకోటి ఏంటంటే తలకాయ కాళ్ళు మనం చేప పెడతాం కదా, దాంట్లో అయితే టమాటా వేసుకోవచ్చు, కానీ ఇలాగ కూరలో వండుకునే దాంట్లో అయితే టమాటా వేయకూడదండి. ఆ టమాటా పులుపుతనం అనేది ఈ ముక్కలకు పట్టేసి ఆ ముక్కల టేస్ట్ అనేది పోయిద్దండి. అందుకనే నేనైతే టమాటా వేయను. వేసుకునే వాళ్ళైతే వేసుకుంటారు ఇష్టపడే వాళ్ళు. మా దాకా వచ్చేసరికి ఏంటంటే నేనైతే టమాటా వేయనండి. టమాటా వేయకుండా వండితేనే ఈ మటన్కి కానీ బోటికి కానీ దేనికైనా టేస్ట్ అనేది వచ్చింది. ఏమైనా బోటి గోంగూర వేసి వండుతాను చూడండి, దాంట్లో అయితే టమాటా వేయాలండి కంపల్సరీగా. మామూలుగా మనం ఉట్టిది వండుకునే లెక్క అయితే అసలు టమాటా వేయకూడదండి. నేనైతే వేయనండి, ఎందుకంటే మటన్కి వచ్చేసరికి అస్సలు బాగోదండి టమాటా వేస్తే. అందుకనే నేను టమాటా వేసుకోలేదు. కొంతమంది వేస్తారు కదా అని మీకు డౌట్ రావచ్చు.
టమాటా వేయడం వల్ల ఏంటంటే అసలు టేస్ట్ అనేది పాడైపోయిద్ది ముందు ఈ మటన్కి వచ్చేసరికి.
ఇప్పుడు మనమైతే కొత్తిమీర వేసుకున్నాం కదండి, కొద్ది కొద్దిగా అట్లా అదుముకున్నామండి కూరలు కలిసేటట్టు.
కొత్తిమీర వేసాక మొత్తం ఇలా కలిపేసుకుందామండి. ఎందుకంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ ముక్కలకి దిగాలి కాబట్టి, దాని రసం అనేది ఈ ముక్కల్లో బాగా పట్టాలి కాబట్టి నేను ఇప్పుడు ఉడికేటప్పుడు అయితే ఈ కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత దింపే ముందు కూడా కొంచెం పై పైన ఈ కొత్తిమీర జల్లుదామని అయితే ఉంచుకున్నానండి. ఈ లోపు మా వీడియోకి అయితే ఓ లైక్ అనేది కంపల్సరీగా చేయండి ప్లీజ్.
లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం కూర అనేది సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసి మనం దీన్ని ఒక అరగంట అయితే వదిలేద్దామండి. ఎందుకంటే సిమ్లో ఉంది కాబట్టి నిదానంగా ఉడికిద్ది. మనకు ముక్క కూడా చాలా తిన్నుంటే చాలా బాగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుండిద్దండి. అందుకనే నేను ఇలా వదిలేస్తున్నాను ఒక అరగంట సేపు అయితే. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. ఒక అరగంట తర్వాత పొయ్యి దగ్గరికి అయితే వచ్చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఆల్మోస్ట్ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇలా మనకి పైన చూసారా ఆయిల్ అనేది తేలుతుంది కాబట్టి మనకి వాటర్ కూడా చాలా వరకు ఇంకిపోయిందండి. ఇప్పుడైతే ఏంటంటే ఈ కొవ్వు కూర అనేసరికి మనకి కాసేపు ఆగిన తర్వాత గడ్డ కడుతుంది కాబట్టి ఇదిగోండి నేనైతే నిమ్మకాయ రసం అనేది వేసుకుంటున్నాను. నిమ్మకాయ రసం వేసామంటే అసలు కూర అనేది గడ్డ కట్టదండి. అందుకనే నేను హాఫ్ చెక్క అయితే నిమ్మకాయ రసం అయితే వేసుకున్నాను. నిమ్మకాయ రసం వేయడం వల్ల ఇదే కాదు ఏదైనా మనకి గులాబ్ జాములకి గులాబ్ జాముల్లో వేసే పాకం ఉండిద్ది చూడండి, పంచదార పాకం. ఆ పాకం కూడా మనకి ఏంటంటే ఒక గంట రెండు గంటలు అయ్యేసరికి గడ్డ కట్టేసిద్ది. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే మనకి నిమ్మకాయ ఒక చెక్క అనేది రసం తీసుకొని ఆ పాకంలో వేసామంటే అస్సలు మీరు ఎన్ని రోజులున్నా కూడా పాకం పాకంగానే ఉంటుంది కానీ పాకం అనేది అయితే గడ్డ కట్టదండి. సేమ్ అదే విధంగా ఇగో ఇదైతే మనకి కొవ్వు కూర కాబట్టి కొంచెంసేపు ఆగాక గడ్డ కట్టిద్ది. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే మనం కొంచెం నిమ్మరసం అనేది వేసుకోవాలి కాబట్టి నేనైతే నిమ్మరసం వేసుకున్నానండి. ఇప్పుడైతే కూర మనకి సాయంత్రం దాకా ఈ కూర ఉంచినా కూడా ఇగోండి కూర ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉండిద్ది, గడ్డ అనేది మాత్రం అస్సలు కట్టదు. ఇప్పుడైతే కూర అయిపోవచ్చిందండి. కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా ఇంకిపోతే ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకొక ఐదు నిమిషాలు ఆగితే ఈ కూర అయిపోయింది. ఇక చూద్దామండి, కూర అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. చూసారా చక్కగా కూర అయితే మనకు దగ్గరగా వచ్చేసింది. ఇక ఇందులో ఏం వేయవసరం లేదండి, అన్నీ చాలా కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందాం. ఇందాక కొంచెం కొత్తిమీర వేసాం కదా, ఇప్పుడు మిగతాది వేసుకుందాం.
గుమ్మగుమ్మలాడే matan kovu కూర అయితే రెడీ అయిపోయిందండి మనకి.
ఓకే అండి, చూసారా మనకి ఈ నూనె అనేది ఇలా పైకి తేలిద్దండి. ఎందుకంటే మనము ఎంత చేసినా ఈ కొవ్వులో అనేసరికి మనకి కొంచెం సౌడ సౌడు అనేది కారి ఉండిద్ది కాబట్టి ఇగోండి
సమ్మర్ ఎక్కువ ఉంటుందండి, మీకు తెలియదేం కాదు కదా కొవ్వు అనేపాటికి.
ఇగోండి ఇలా అయితే దగ్గరికి వచ్చేసింది కూర మొత్తం. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా చూసారా చక్కగా కలర్ఫుల్గా ఉంది కూర కూడా, చాలా బా బాగుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం భోజనం చేసి ఈ కూర ఎలా ఉందో ఏంటో మీకైతే నేను రివ్యూ ఇచ్చేస్తా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కూర ఎలా ఉందో మీకు చెప్తానండి.
వావ్,
చక్కగా ఉంది కదా, ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. టేస్ట్ అయితే ఎలా ఉందో ఏంటో నాకు తెలీదు, చేస్తున్నాను ఎందుకంటే తింటే కానీ మనకు తెలియదు కాబట్టి. బా ముక్క అయితే మొత్తం సూపర్ ఉందండి. ఇలా నోట్లో పెడితే అలా కరిగిపోతుంది, చాలా బాగుంది. ఇంకోండి ఎంత బాగుందో అసలు. మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, దీంట్లో కొంచెం నిమ్మకాయ వేసాం కదండి, కూర అనేది గడ్డ కట్టకుండా ఉంటాయి. ఆ ఫ్లేవర్ కూడా మనకు తింటుంటే తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. అసలు మీరు కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే అంత బాగుందండి కూర అనేది. అసలు ఇలా నోట్లో వేస్తే నాకైతే చాలా బాగా నచ్చిందండి. సూపర్. ఉట్టుకూర తినేయాలనిపిస్తుంది నాకు, చాలా బాగుంది. మా పెద్దమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిందండి. అసలు ఈ కూర అంటే తనకు చాలా ఇష్టం. ఇప్పుడైతే తన స్కూల్కి వెళ్ళిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి కూర మాత్రం. వండే పద్ధతి కూడా మనం అంత బాగా వండాం కాబట్టి కూర బాగా కుదిరింది, సూపర్ ఉంది. అన్నం అనేసి కూర తినాలనిపిస్తుంది నాకైతే. ఇగో ఏరుకొని తినేస్తున్నాను నేను.
కూర దెబ్బ ఖాళీ చేస్తా. దీంట్లో అయితే ఏమీ తక్కువగా చేయలేదండి, అన్నీ కరెక్ట్గా వేసాను కాబట్టి ఎంత బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే matan kovu కూర అయితే వండానండి. మా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయి లైక్ చేయండి, చేసి మరి మా వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.